జ్ఞానపీఠ పురస్కార గ్రహీత శ్రీ రావూరి భరద్వాజ గారి నవల కరిమింగిన వెలగపండు ఆరవ భాగం ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏడు ఇరవై. రమణి అనే అమ్మాయి వచ్చింది. వీళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి దొరుకుతున్నారు. శంకరం ఆడదనుకుంటోంది ఆ అమ్మాయి. కాదని ఆ అమ్మాయికి తెలుసు, తెలీదు వీడికి తెలుసు. ఇంతలో ఒక పని మనిషి వచ్చింది. సబ్బు ముక్క పడయ్యరా అంది. ఎక్కడుందో నాకేం తెలుసు సూరమ్మ అన్నాడు శంకర్. అదేటండి మీ తానగాకపోతే నాకేడ తెలుస్తుందండి సబ్బు ముచ్చట అంది సూరమ్మ. ఎక్కడుందో నాకు తెలీదు, ఈ పూటకు కొత్తది తీసుకురా అంటూ పక్క జేబు కోసం తడుము. సూరమ్మ చిత్రంగా చూడటం గమనించి శంకరం పొరపాటు గ్రహి దారిపోయిన పమిటను భుజం మీద కేసుకొను. అది మళ్ళీ జారి. ఈసారి గట్టిగా లాగి భుజం మీద అణచిపెట్టా. ఈ దెబ్బతో కుచ్చెళ్ళు రెండు చేతులు నడుముకు రెండు పక్కలా బిగించి గబగబా పక్క గదిలోకి వచ్చా. వంకెనున్న తూండుగుడ్డను నడుము చుట్టూ కట్టుకొని గట్టిగా బిగించేశారు. ఎందుకండి అట్టుడుకు కట్టుకున్నారు అంది. నడుం నొప్పిగా ఉందే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. మీరు రండి అమ్మగారు, ఆ గదిలో నన్ను ఎల్లొద్దన్నారు గందా అంది సూరం. ఇప్పుడు వెళ్ళమంటున్నాను కదా వెళ్ళు. సూరమ్మ గొణుక్కుంటూ వెళ్ళిపోయింది. మంచి నిద్ర పట్టింది వదిన అంటూ రమణి వచ్చి, అంటే మంచి కల కూడా వచ్చిందన్నమాట. ఆ కలలో ప్రకాశం కనిపి ఓబాయ్ అన్నది రమణి ముఖం చిట్లించు. ఇంటికి వెళ్తాను వదిన, అమ్మ నా కోసం కనిపెట్టుకోవచ్చు. శంకరం ఏమ సమాధానం చెప్పకముందే రమణ బయట ఆవిడ వెళ్ళిన వైపే కన్నార్పకుండా చూసి రమణి గేటు దాటి తిరిగి ఒంటరితనం ఆవేశించి తలంతా దిమ్మెక్కినట్టు. రమణి రావటం, తన పక్క పడుకోవటం, ప్రకాశం కబురు ఇవన్నీ కలలా అనిపించి లేచి వెళ్ళి సిగరెట్టు వెలిగించి రెండు కుక్కలు పిలిచాడు లేదో టెలిఫోన్. శంకరాన్ని మాట్లాడుతున్నా. ఎవరదన్నాడు శంకరం పొగను మెల్లగా. నేను శంకరాన్ని మాట్లాడుతున్నాను, ఆఫీసర్. ఎవరో రఘునాథరావు ఇవాళ సాయంత్రం నన్ను రమ్మంటారా అని అడుగుతున్నాడు. నన్నేం చెప్పమంటారు అంది సత్యవతి గొంతు అవకు. నువ్వా అని నవ్వాడు. ఎలా ఉంది నీ పరిస్థితి? ఆరు నెలలు చెప్పినా తీరదు. ముందు ఈ మాట చెప్పండి, నన్నేం చెయ్యమంటారు?
నమ్మరు అంటే అతను వస్తాడు మరి. వస్తే రానివి సత్యం మాట్లాడి పంపు అన్నాడు శంకర్. నన్ను ఇంకా బురదలోకి దింపకండి, రేపు రమ్మంట. రేపైనా బురదలో దిగక తప్పదుగా. కనీసం ఈ పూటకి తప్పినా తప్పినట్లేగా. శంకరం ఏదో చెబుదామనుకున్నాడు కానీ అప్పటికే ఫోన్ కట్టయి అతడు సిగరెట్ పారేసి అలవాటు ప్రకారం కాలుతో నొక్కి, బూట్ లేదు కనుక కాలు చొర్రు. మీరు దొరలింటో పుట్టాల్సిన మనుషులండి అమ్మగారు అంది సూరమ్మ. అదేమే అన్నారు. అదే కదండి, ఆడూరు కూడా సిగరెట్ కాలుస్తా. నీ అసమంటోరికి మన నాటు మనుషులు గెట్టరనుకోండి. ఈ పొగడ్త వెనక ఏదో దాగి ఉండాలి అనుకో. ఏం చేస్తాం సూరమ్మ, అంతా కర్మ. నా రాత బాగుండక ఇటువంటి చోట వచ్చి పడ్డా అన్నారు. చల్లని తల్లి, నా జీవం కూడా పోసుకు బతుకు బిడ్డ అని దీవించింది సార్. తల్లి నువ్వెయ్యనుకో లచ్చలు ఈ శంకరం అసుమంటి వారి కాడ ఆడూరు సుఖపడలేరనుకోని శంకరం మనస్సు కలుపు. నిజం సూరమ్మ, అలా కూర్చో పాపం, నీకు నాలాంటి బిడ్డలుండే ఉంటా. వాళ్ళిట్టా కష్టపడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని. ఆ మాటలతో సూరమ్మతో కదలిక ప్రారంభం. అది అటు ఇటు ఓసారి పరకాయించి ఏదో రహస్యం చెబుతున్న దానిలా గొంతు తగ్గించి, మీలాంటి తల్లే గదుగా గాజాబా గా బాజారన్న ఊరుంటారండి. మొగుడు కన్నెత్తి చూసేవాడు కాదు. గెట్టనే కాకాడ ఎల్ల తీసుకుంది దుఃఖాన్ని. కడుపులో ఇంగిలం తగిలినట్టు మండిపోయింది బిడ్డ. తింటే ఒకటి, నిద్ర పడితే ఒకటి. తిరిగి తిరిగి ఓ దొదబాకు గుంజకొచ్చిన ఇద్దరికీ కలిపిన చల్లగా బతకమని పంపించ. ఇప్పటికి నలుగురు కోనల్ని ఎత్తుకుందా తల్లి. ఎంత మంచిదానివి సోరమ్మా నువ్వు అన్నాడు శంకరం నిట్టూర్చినట్టుగా నటిస్తూ. నా పాపం ఎప్పుడు పండుతుందో తెలియకుండా ఉంది. ఓ మాట లేదు, పలుకు లేదు. రాత్రి పదింటికి పన్నెండింటికి వస్తూ ఉంటాడు. ఒక్కో రాత్రి అసలే రాడు. అదేమిటంటే కసురుకుంటాడు. ఈ మధ్య చెయ్యి చేసుకోవటం కూడా మొదలు. నాకన్నీ తెలుసు బిడ్డ అన్నది సూరం. ఓసి గుడిసేటిదాగా అనుకున్నాడు శంకర్. కూటి కోసం నేను ఇక్కడ పడి ఉంటున్నానా సూరమ్మ? నాకేమాత్రం తిండి దొరక్కపోతుందా ఈ ప్రపంచంలో అన్నాడు శంకరం విచారం. నీకేమండి, నెత్తిన పెట్టుకొని సలాములు కొట్టే దొరలు లక్షల మంది ఉన్నారండి, లక్షలు. మనసులో మాట నా నా వినేశారు కదా, మీరట్టా చూసుకుంటా ఉండండి. మిమ్మల్ని పూల మీద పడి చెయ్యపో నడిపెయ్యకపోతే నన్ను చెప్పు తీసుకు తన్నండి. ఇంతకాలం నుండి నేను కడుపులో పెట్టుకొని ఊరుకుంటున్నాను సూరమ్మ. ఎన్నాళ్ళిలా కుక్కలా బతకను? పుట్టింటికెడదామా అదు అడి ఇక్కడ చూస్తే కొలి అన్నాడు. ఎవరు కన్న బిడ్డైతేనే మళ్ళీ మనసులో మాట అన్నావు. నా చేతనైంది నే చేస్తా, అన్నిటికీ దేవుడే ఉన్నాడు. ఇంద ఈ ఐదు ఉంచు. శంకరం ఐదు రూపాయల నోటిచ్చా. సూరమ్మ వద్దు వద్దు అంటూనే రొంటును దోపుకొని వెళ్ళి ఏ మనుషుడురా భగవంతుడా అనుకున్నాడు శంకరం నీరసంగా కుర్చీలో జారగిల. రిక్షా ఆఫీసు ముందు ఆగి సత్యవతి రిక్షా దిగి కాలు మీద కాలు కింద పెడుతూ ఓసారి పమిట సరిచేసుకునేందుకు ఎడమ చేతిని భుజం మీదికి చేర్చి సర్దు. ఆ భుజం మీద కోటున్న సంగతి అప్పటికి గాని గుర్తురా. ఆదిలోనే హంసపాదనుకున్నదావి రిక్షావాడికి డబ్బులు ఇచ్చే ఫైల్ చేత పుచ్చుకొని పదడుగులు నడిచిందో లేదో తెల్ల టోపీ పెట్టుకున్న యజమానొకడు పరుగెత్తుకుంటూ ఎదురొచ్చి టపామని ఓ అధ్వాన్నపు శాల్యూట్ కొట్టి చేయించారు. ఏమిటి అన్నట్టు చూసి వాడి చూపులు ఫైలు మీద వా సత్యవతి ఫైల్ వాడికి. వాడు ముందు నడుస్తుంటే వెనకాలే తను నడిచి దవ్వు పడుగున చాలామంది ఆవిడికి డన్నాలు పెట్టారు. ఆఫీస్ హాల్లో కాలు పెట్టిందా చెయ్యి ఊపుతూనే అప్పటిదాకా సొల్లు కబుర్లాడుకుంటున్న వాళ్ళను జమాను చూడగానే సిగ్నల్ అందుకున్నాడు. సర్దుకొన్న ఎవరూ సిగరెట్ కాల్చడం లేదు, కానీ హాలు నిండా పొగ మాత్రమే. సత్యవతి లోపలికి రాగానే అంతా లేచి నిలబడ్డ. రెండు మూడు సీట్లు ఖాళీ. ఓసారి హాలంతా చూసి సెక్రటరీ అని బోర్డున్న రూమ్ వేసి ఇందాక ఫైల్ పట్టుకున్న జమాన్ స్వింగ్ డోర్స్ తెరిచి పట్టుకు సత్యవతి లోపలికి వెళ్ళి ఓ నిమిషం పాటు అక్కడే నిలిచి ఆవిడ కూర్చుంది లేంది తలుపు సందులోంచి చూస్తున్న జమాన్ గభాలన లోపలికి సత్యవతి చూసిన వైపే చూసా. కరీంగాడు ఈ పూట రాలేదు సార్, సీఎం తీసుకున్నాడు, గొర్రబడు తుడిచేశాడనుకుంటా సార్ అంటూనే జేబుగుడ్డ తీసి కుర్చీ బల్లలు మరోసారి తుడిచారు. యాస్ట్రే యాష్ ట్రే శుభ్రం చేసి నీళ్ల గ్లాసులు పెట్టిన మరకను గోటితో రుద్దారు. రెండు టెలిఫోన్లను శుభ్రం చేసి రెండు ఫోన్లు ఎందుకో అనుకుంది. కుర్చీలో కూర్చున్నాక గుండెలెందుకో గుబ్బ గుబ్బలాడి. టేబుల్ అంచున రెండు కాలింగ్ బెల్స్ బటన్స్ ఉన్నాయి. ఒకటి ఎర్రది, మరొకటి పచ్చ. ఏది నొక్కితే ఎవరు పలుకుతారో తెలియదు. పావు గంట దాకా చాలా కాళ్ళు స్వింగ్ డోర్స్ వెనక తచ్చట్లాడే. ఏ జత లోపలికి రా. ఏదైతే అది అవుతుందని ఎర్ర బటన్ నొక్కి నిమిషం తిరక్కముందే పొడుగాటి మనిషి ఒకడు ప్రవేశించి దండం పెట్టి నిలబడి, నీ పేరేమిటి అందామని నోటిదాకా, కానీ ఆ మాట అనుకుంటే ఏమయ్యేదో మనం చెప్ప. ఎవరో గొంతు నులిమినట్టుగా ఆగిపోయి, ఏం సార్ అన్నాడు తను సాధారణ. ఏమనాలో క్షణం ఆలోచించింది. ఆ క్షణకాలంలో ఆవిడ మనస్సులో లక్ష ప్రశ్నలైనా మెదిలి. అందరూ టైంకే వస్తున్నారా? చాలామంది టైంకే వచ్చారనుకుంటాను సార్. మరి వెంకటరత్నం? ఈరోజు నేను స్వయంగా హాజరు తీసుకోవాలనుకుంటున్నా. ఒక్కరే వచ్చి ఇక్కడ సంతకం ఒక్కొక్కరే వచ్చి సంతకం చేసి వచ్చిన టైం కూడా అలాగే రమ్మను. అతడు తిరిగి రెండడుగులు వేశాడో లేదు, సత్యవతి మళ్ళీ అందరూ ఒకేసారి కట్టగొట్టుకొని రావక్కల, ఒకరి తర్వాత ఒకరు రావాలని చెప్పు. అలా మన వారు రారనుకుంటాను సార్ అన్న. వస్తారని నా నమ్మకం. రెండు నిమిషాల కిందటే మీరంతా గుంపులు పడి కూర్చోవడం నేను చూశా. అందుకని ఆ విషయం మీకు స్పష్టంగా చేద్దాం చెబుదామంట వెళ్ళిపోయా. ముందు ఓ లావాటి వృద్ధుడొచ్చాడు. నమస్కారం. బల్ల మీద ఉన్న కాగితం మీద దస్కత్ పెట్టి టైం వేసి అతను రాఘవయ్య. తర్వాత పంగనామాలతో వాడొచ్చాడు. ఆయన సీతారామాచార్య. మూడో అతను రామారావు అని సంతకం. అతనికంటే ముందే వచ్చిపోయాడు నాలుగో వాడు ముఖం చాలా చిన్న కుర్ర. ఐదో వ్యక్తి సుమతి. ఆవిడ సంతకం చేసి వెళ్ళిపోతుంటే కూర్చోండి, మీతో మాట్లాడాలి అంది. సుమతి నిలబడి, మీరిక్కడ ఎంతకాలం నుండి పనిచేస్తున్నారమ్మా అన్నది సత్యవతి ఆవిడ్ని ఆపాదమస్తక పరిశీలనగా. సుమతి తల వంచుకున్నది. అలా నవ్వితే నాకు అర్థం కాదు, దయచేసి. అబ్బా నన్ను వెళ్ళనిండి, ఇప్పటికే నన్ను గురించి వెంకటరత్నం కారు కూతలన్నీ కూస్తున్నా. అలా మనం మాట్లాడుతూ కూర్చుంటే వాడు గోడల మీద కూడా రాస్తాం. సత్యవతి తల పంకి. ఇంకా సంతకం పెట్టాల్సిన వాళ్ళు ఎంతమంది ఉంటే నలుగురు అంటూ సుమతి వెళ్ళి ఇద్దరు వెంటనే వచ్చి దస్కతులు చేసి వెళ్ళి, మూడో అతను పావు గంట తర్వాత వచ్చి సంతకం చేసి పదిన్నరకే వచ్చినట్టు టైం వేశాడు. మీరు వచ్చేది ఇప్పుడే కదా, ఇందాకనే వచ్చినట్టు టైం వేశారేం అంది. నేను వచ్చి చాలాసేపు అయిందని సీట్లో లేరే, ఇంట్లో ఇబ్బందిగా ఉండి భోజనం చెయ్యలే సార్, కాఫీ తాగుదామని ప్యూన్తో తెప్పించుకోలేకపోయారా? ఆఫీస్ బంట్రోతును సొంత పనులు వాడుకోవటం నాకు ఇష్టం లేదు. అలా చెయ్యమని మీరు వారి ఆర్డర్ ఇస్తే అంతే చేస్తా. సత్యవతి ఇంకా ఒకరు రావాలి. ఎక్కడ? వెంకటరత్నం సంగతాన్ని. వాణ్ణి గురించి మీకు తెలియందేంది సార్? ఎప్పుడొస్తాడు, ఎప్పుడు పోతాడు? మంచి, అతను రాగానే నేను పిలుస్తున్నానని చెప్ప. ఆవిడ సంతకాల సేకరణ ఎందుకు పెట్టింది తెలియదు. సెక్షన్ అంతా మల్లగుల్లాలు పడింది. అయ్యగారు వానపాము లాంటి వాడనుకున్నాం కానీ తాచుపాము రోయ్. శ్రీమద్ రామానుజాయ నమః అన్నాడు సీతారామాచార్యుడు. ఏమిటి అని ఓసారి కళ్ళజోడులోంచి అటు ఇటు చూసి తల ముందుకు వెనక్కి అవును కదూ, వానపాము తాచుపాము చూశారా గమ్మత్, ఇక్కడ పామే అక్కడ పామే. అవునవును, బాగుంది బాగుందన్నాడు రాక. ముకుందం కాగితాలన్నీ బొత్తి పెడుతూ మధ్య మధ్య సుమతి కేసి చూసి గుటకలు మింగుతా. ఈ రోజుల్లో ఉద్యోగాలు ప్రమోషన్లు ఆడవాళ్లకేనోయ్ అన్నాడు సీతారామాచార్య. ఎందుకంటావు బాబాయ్ అన్నాడు ముఖ. బిడ్డ, భగవంతుడు వారికి ఇచ్చిన వరం అలాంటి అక్షయ పాత్ర కదుటోయ్ నాయన. శ్రీమద్ రామానుజాయన. ఏమిటి ఒకటేమిటి అక్షయ పాత్రది కదా అన్నారు. బాగుంది బాగుంది, బ్యూటిఫుల్. అవునవును, పాత్ర పాత్ర అని గుటకలేశాడు రాఘవ. కాశీపతి ఈ గొడవలోకి రాదలుచుకోవాలి. ఫైళ్ళని పక్కకు పెట్టి తాపీగా పేపర్ చదువుకోండి. రామారావు ఈ కదంబ కార్యక్రమంలో పాల్గొనాలని ఆసక్తి లేదు, అంత వెసులుబాటు లేదు. రాసుల్లా వచ్చి దూకుతున్న కాగితాలను ఓపిగ్గా చదువుతా. సుమతి బల్ల ఓ మూలగా ఉంది. అందరికన్నా రామారావు ఆమెకు దగ్గరగా ఉంది. ఏదన్నా కావాలంటే సుమతి నన్ను అడుగుతుంది. రామారావు తప్పకుండా ఆమెకు సహాయపడతా. అలా సహాయపడ్డం వెనక చాలా గాథ ఉందంటారు చాలా. ఈ గాథాక్రమాన్ని ప్రారంభోత్సవం చేసిన వాడు వెంకట బాబాయ్ అన్నాడు. ఏం బిడ్డ, పరస్పర విరుద్ధ శక్తులు ఒక్కగా ఆకర్షింపబడతాయంటల్లో నిజం లేదు. నిజం బిడ్డ. ఎందుకనో అడగవేం బాబాయ్? చెప్పు బిడ్డ. ఓ చెంప చూస్తూనే అడుగుతావేంటి? కాక రేపక చెప్పు. ఆరి ఓరి నీ కడుప, కెనడీ వాషింగ్టన్లో దంచేశాడు. అలాగైతే అమెరికా వాడు అమెరికా వాడు. ఫార్మోజా దీవుల్ని రక్షించాల్సిన నైతిక బాధ్యత అమెరికాకు ఉన్నదయ్యా రాఘవయ్య. హైడ్రోజన్ బాంబు లాంటి ముక్క పడేశ. ఇంతకంటే ఇంకేం కావాలి నా పెండాకుడు? అవునవు, పసందైన ముక్క పడేశాడు కదూ అన్నాడు రాఘవయ్య. మిగతా విషయాలు రేపు.